ఒకటే ఉందా? ఓకే,
ఎస్ సార్. ఆదేశించున్నాను సార్.
చేశారా మీకు? చెప్పండి, స్టార్టింగ్ విత్ ఎడ్యుకేషన్ చెప్పండి.
వెల్ఫేర్ స్కీమ్స్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఇంప్లిమెంట్ చేస్తున్న పథకాల యొక్క ప్రయోజనాలు మైనార్టీ వర్గాల్లోని వెనుకబాటుకు గురైన బీపీఎల్ ఫ్యామిలీస్కి అందేలా చూడడము మరియు ఈ పథకాల యొక్క లక్ష్యాలు 15% ఆఫ్ అలాట్మెంట్ మైనార్టీ వర్గానికి కేటాయించబడేలా చూడడం దీని యొక్క మెయిన్ ఏమండి. క్వార్టర్లీ మనం రివ్యూ చేస్తున్నాం సార్ అన్ని డిపార్ట్మెంట్తో. రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాల వల్ల అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా మ్యాక్సిమం సాచురేషన్ మోడ్లోనే ఈ PM 15 point programme implement అవుతుంది సార్. కానీ అక్కడక్కడ కొన్ని గ్యాప్స్ ఉన్నాయి సార్. దీనికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ నుంచి రిపోర్ట్స్ కలెక్ట్ చేసి తమకు సబ్మిట్ చేయడం జరిగింది సార్.
కొద్దిగా మినిట్స్. రిలీజియస్ గ్రూప్లో మైనారిటీస్ హయ్యర్ పర్సంటేజ్ ఉన్న ఏరియాలో Minister of Minority Welfare gives funding. So DA గారు మీరు కోఆర్డినేట్ చేసేసి ఇట్లా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉంటారమ్మా.
స్టాఫ్ కాంప్లెక్స్ అవన్నీ కాకుండా పిల్లలు ఇప్పుడు ఉంటున్న ఏరియాస్లో బోర్డ్స్ అండ్
మీరు ఇప్పుడు ఉన్న బిల్డింగ్
మనకి జననీ సురక్ష యోజన కింద మనం 581 పర్సన్స్కి వాళ్ళకి మనీ ఇవ్వడం జరిగింది సార్.
పర్సంటేజ్ వారీగా చెప్పండి.
15, మోర్ దాన్ 15% వస్తుంది sir. 581 sir, out of total ₹6,27,839 ఇచ్చాం సార్.
మీ 15% అచీవ్ అయినట్లేదు. 4400 అంటే దానికి 15% అంటే it will come around 660.
కొంచెం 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 తక్కువ, కొంచెం తక్కువ ఉంది సార్. కొంచెం.
నుంచి సార్, లాస్ట్ క్వార్టర్లో టోటల్ అంటే డెవలప్మెంటల్ వర్క్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడింగ్ గురించి చెప్తున్నారు sir. Total 5 crores general funds నుంచి 5 crores 20 lakhs total ఖర్చు అయితే మనకి 92.35 lakhs అనేది ఆ మైనారిటీ ఉన్న ఏరియాస్లో కవర్.
రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్స్ ఉన్నాయి సార్. ఆ కిట్స్లో మనం టోటల్ వచ్చే 1,61,959 sir total. మనం మైనార్టీస్కి ఇచ్చింది వచ్చేసి 37,984 sir. Percentage 23.45 sir.
లీడర్స్కి డివిజన్ వైజ్గా ఒక చిన్న ఓరియంటేషన్ అంటే అవగాహన.
చేయించండి అమ్మా మంచిది.
తర్వాత వింజమూరులో క్రిస్టియన్ మైనారిటీస్కి శ్మశాన వాటికు కేటాయించారు సార్ 2023లో. అయితే అక్కడ వాళ్ళు దాన్ని క్లీన్ చేసుకొని పోతుంటే వేరే వాళ్ళు అడ్డుకుంటూ ఉన్నారు సార్. వాటి మీద కొంచెం యాక్షన్ తీసుకొని ఆ ఎంఆర్ఓకు తెలియజే, ఎంఆర్ఓను కన్సర్న్ చేశారు. అయితే నాకు తెలియదు అంటున్నారంట.